Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా బంగారం ధర గురించి. వరుసగా మూడు రోజుల పాటు తగ్గిన బంగారం వెండి ధరలు అయితే ఈరోజు భారీగా పెరిగాయి. అవి ఎంత పెరిగాయి అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ ఇంపార్టెంట్ పోస్ట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఛానల్ని. ఇక వివరాలకు వెళ్దాం. ఎప్పుడైతే మళ్ళీ పెరిగిన బంగారం వెండి ధరలు, ఇవి మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ ప్రధాన పట్టణాల్లో అయితే బంగారం ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మూడు రోజులుగా తగ్గిన బంగారం వెండి ధరలు ఇవాళ మళ్ళీ పెరిగాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల GOLD rate చూసినట్లయితే ఏడు వందల రూపాయలు పెరగడంతో అరవై ఆరు వేల రెండు వందల యాభై అయితే పలుకుతోంది ప్రస్తుతం. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల నికరు బంగారం పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే ఏడు వందల అరవై రూపాయలు పెరిగి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బైకి అయితే చేరింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల GOLD rate అయితే ఏడు వందలు పెరిగింది. ఈ పెరిగిన ధరతో చూసినట్లయితే మనకి అరవై ఆరు వేల రెండు వందల యాభైగా అయితే పలుకుతుంది పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల నికర బంగారం పది గ్రాముల పసిడి మీద అయితే ఏడు వందల అరవై పెరిగింది. ఈ పెరిగిన రేట్ని చూసినట్లయితే డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బైకి అయితే చేరింది. ఇది ఇక ప్రస్తుతం మనకి నిలకడగా కొనసాగుతున్న వెండి ధరలు అన్నమాట, బంగారు ధరలు అనమాట. ఇక కేజీ సిల్వర్ రేట్ ఎంత పెరిగిందని చూసినట్లయితే ఐదు వందల రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఎనభై ఏడు వేలుగా అయితే పలుకుతుంది. ఇవి ఇక మనకి ప్రధాన పట్టణాలు ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాల్లో అయితే కొనసాగుతున్న బంగారం వెండి ధరలు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను మన ఛానల్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.
ఏడు వేలు.